హాయ్ అండి. Welcome to my channel. జున్ను పాలు లేకుండా జున్ను ఎలా తయారు చేస్తాను అనుకుంటున్నారా? జున్ను పాలు లేకపోతేనేమండి, మనకి సూపర్ మార్కెట్స్‌లో ఈ పౌడర్ దొరుకుతుంది కదా! దీంతో చేసుకోవచ్చు మనం. ఇది జున్ను పౌడర్ అండి. ఏ సూపర్ మార్కెట్స్‌లో అయినా దొరుకుతుంది. నార్మల్‌గా దీని వెనకట్లే ఇన్‌స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి మనకి. అంటే ఎంతెంత మెజర్‌మెంట్స్‌తో వేసుకోవాలని. సేమ్ నేను ఇప్పుడు ఆ ప్రొసీజర్‌లోనే చేస్తున్నాను. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి. ఇలాచీ పౌడర్ తీసుకోవాలి. ఇంతేనండి ఇంగ్రీడియెంట్స్, ఇంకేం అవసరం లేదు. ఫస్ట్‌గా జున్ను పౌడర్‌ని ఒక బౌల్‌లో వేసుకోవాలి. తర్వాత మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా! అది కట్ చేసుకొని మనం మిల్క్ ఒకేసారి వేయకుండా కొంచెం ఫస్ట్ పౌడర్‌లో వేసి కలిపి అది లంప్స్ లేకుండా కలపాలి. ఒకేసారి పాలు గానేస్తే మొత్తం లంప్స్ ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. సరిగ్గా కలవదు పౌడర్ అనేది. కాబట్టి మనం గ్రాడ్యుయల్‌గా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకుంటూ పూర్తిగా మిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకేసారిగా మొత్తం పాలేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా హాఫ్ కలిపిన తర్వాత పూర్తిగా ఇప్పుడు నాకైతే కలిసిపోయింది. ఇందులో పౌడర్ అంతా మిల్క్‌లో డిజాల్వ్ అయిపోయింది. ఇప్పుడు అందులో పూర్తి హాఫ్ లీటర్ పాలు మొత్తం పోసేసుకోవాలా. ఆ తర్వాత షుగర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలాచీ పౌడరును నేనైతే రెండే మిరియాలు తీసుకున్నానండి అందులో. ఎక్కువ తీసుకోలేదు. నాకు బాబు ఉన్నాడు, వాడు కారం అవుతుందని చెప్పి నేను 2 ఇలాచీలు తీసుకున్నా, ఒక 2 మిరియాలు తీసుకున్నాను అంతేని. బాగా మిక్స్ చేసుకోవాలి షుగర్ కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బిర్యానీ హండీలాగా కానీ ఏదైనా మందంగా ఉండే పాత్ర పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని అందులో స్టాండ్ ఉంటుంది కదా మనకి, స్టవ్ పైకి పెట్టుకుంటాం చపాతీలు గట్రా కాల్చుకునేదానికి, ఆ స్టాండ్ పెట్టుకొని దానిపైన ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా పాలు, జున్ను పాలు, అది పెట్టుకోవాలి. పెట్టుకొని దానికి ఒక లిడ్ని కవర్ చేసుకోవాలా, అంటే బయటికి ఎవాపరేట్ అవ్వకుండా. తర్వాత దానిపైన ఇంకో మూత పెట్టుకొని దాని మీద ఏదైనా బరువుగా ఉండేటిది పెట్టుకోవాలండి. పెట్టుకుంటేనే అది లోనున్న వాటర్ అంతా బాగా లోనే ఉండి కుక్ అవుతుంది బాగా జున్ను అనేది. ఇలా పైన పెట్టుకున్న తర్వాత మనం కరెక్ట్‌గా ఒక 20 మినిట్స్ అట్లే వదిలేయాలి. మీడియం హై ఫ్లేమ్‌లో పెట్టకూడదు, అలాగని లో ఫ్లేమ్‌లో పెట్టకూడదండి. మీడియం హైలో పెట్టుకోవాలా. మీడియం హైలో పెట్టుకున్న తర్వాత ఇలా 20 మినిట్స్ అయ్యాక మనం తీసి ఏదైనా నైఫ్‌తో కానీ లేదా స్పూన్‌తో కానీ ఇలా గుచ్చి చూడాలా. స్పూన్ కనుక మనకు క్లియర్‌గా కానీ వచ్చింది అంటే జున్ను ఉడికిపోయినట్టే. నాకైతే 20 మినిట్స్ పట్టింది. 20 మినిట్స్‌లోనే అది కుక్ అయిపోయింది.
కుక్ అయిపోయిన తర్వాత అది వెంటనే తీయకూడదు. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా! డీమోల్డ్ చేస్తే ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతుంది. మనం ఏం చేయాలంటే అది కుక్ అయిన తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్‌లో అట్లే పెట్టేయాలి. డీప్ ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టకూడదండి. నార్మల్ బయటున్న ఫ్రిడ్జ్‌లో పెడితే. నాకైతే నెక్స్ట్ డేకి జున్ను ఇలా యమ్మీగా రెడీ అయిందండి. నచ్చితే సబ్స్క్రైబ్.